నమస్కారం, నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి మరొక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అండ్ అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మీరు మర్చిపోవద్దు. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక విషయాన్ని అయితే మీకు చెప్పాలి. సో మీకు ఎట్లాంటి ఈపీఎఫ్ సంబంధించిన క్వారీస్ కానివ్వండి, లేదా ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా? సో నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసులు, okay. So first of all నన్ను వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వండి. అట్లాగే మీకు పీఎఫ్ ఇతర కానివ్వండి, లేకపోతే ఇతర యాక్టివిటీస్ చేయాలన్నా కానివ్వండి, సో తప్పనిసరిగా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకే. అయితే ఇక ఈరోజు విషయం వచ్చేసరికి, సో చాలామంది నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళు చాలామంది కొన్ని విషయాలు అయితే అడిగారండి. అదేంటంటే జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఫైన్ సెటిల్మెంట్ చేసినప్పుడు ఒకవేళ వాళ్ళ సంబంధించిన కంపెనీ అనేది క్లోజ్ అయిపోతే, ఎస్టాబ్లిష్మెంట్ క్లోజ్ అయిపోతే ఏం చేయాలి? ఇప్పుడు నేను జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేయాలంటే కంపెనీ లేదు, ఏం చేయాలి? కాంట్రాక్ట్ వారు ఎత్తేసారు, సో వేరే కాంట్రాక్ట్ వచ్చింది, సో ఆ కాంట్రాక్ట్ వాళ్ళు చేయట్లేదు, సో ప్రీవియస్ కాంట్రాక్ట్ ఎత్తేసారు, ఏం చేయాలి? లేదా నేను పీఎఫ్ ఇతర చేయాలి, ఫైన్ సెటిల్మెంట్ చేయాలి, కంపెనీ లేదు, ఏం చేయాలి అనేది చాలామందికి ఒక డౌట్ అయితే ఉంది. సో దీని మీద నన్ను చాలామంది కాంటాక్ట్ అయ్యారు. సో మరలా మీకు చెప్తున్నాను, ఓకే. మీరు పీఎఫ్ ఇతర చేయాలన్నా కానివ్వండి, లేకపోతే ఏదైనా జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేయాలన్నా ఏం చేయాలి? ఇక్కడ మనకి క్లియర్గా ఒక ఎస్ఓపిలో కూడా ఈపీఎఫ్ అనేది మెన్షన్ చేసింది. సో అది మీకు చూపిస్తాను ఇప్పుడు, ఓకే. సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదేంటంటే మనకి జాయింట్ డిక్లరేషన్ సంబంధించిన ఎస్ఓపి అండి. ఇంతకుముందు మీకు చెప్పాను 23 ఆగస్టు 2023లో ఒక ఎస్ఓపి అనేది ఈ యొక్క జాయింట్ డిక్లరేషన్ మీద, ఓకేనా, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ మీద. సో మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క జాయింట్ డిక్లరేషన్ మీద స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనేది మనకి ఈపీఎఫ్ అనేది రిలీజ్ చేసింది. ప్రీవియస్ వీడియోలో మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఏంటి, క్లోజ్ అయిన కంపెనీలు, అలాగే క్లోజ్ అయిన ఏవైనా కాంట్రాక్ట్ కానివ్వండి, ఎవరు లేకపోతే కనుక ఎంప్లాయర్ లేకపోతే మనం ఏం చేయాలి అనే దాని నుంచి క్లియర్గా ఒక చోట అయితే వీళ్ళు వివరించారన్నమాట, ఓకేనా. ఇక్కడ 6.9 మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో క్లియర్గా the establishment is marked as closed, close అయిపోయింది. సో ఏం చేయాలి ఇప్పుడు మీరు అనే విషయాన్ని క్లియర్గా మెన్షన్ చేశారండి. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మెంబర్ ద్వారా లేదా ఎంప్లాయీ కానివ్వండి, సో ఎవరైనా జాయింట్ డిక్లరేషన్ సబ్మిట్ చేయాలంటే కనుక, సో ఇక్కడ అంటే ఎవరైనా ఒక అథారిటీ సైన్, ఓకేనా, అథారిటీ సైన్ అనేది మెన్షన్ చేయాలి. అది కూడా పారా 6.15లో ఇచ్చారు. అది మనం చూద్దాం తర్వాత. ఈ 6.15 పారాలో అసలు మన జాయింట్ డిక్లరేషన్ మీద లేదా ఇప్పుడు అంటే జాయింట్ డిక్లరేషన్ అనే కాదు, మీరు పీఎఫ్ ఇతర చేయాలన్నా కానివ్వండి, ఫైన్ సెటిల్మెంట్ చేయాలన్నా ఒకవేళ కంపెనీ లేకపోయినా, సో వాళ్ళ సిగ్నేచర్ అండ్ స్టాంప్ వేస్తే సరిపోతుంది. వాళ్ళు ఎవరు అనేది మనకి 6.15 పారాలో క్లియర్గా ఇచ్చారన్నమాట. సో వీళ్ళ సైన్ చేయించారన్నమాట డాక్యుమెంట్ మీద, ఓకేనా. అప్పుడు దాన్ని ఈపీఎఫ్ రిసీవ్ చేసుకుంటుంది. అండ్ ఆ యొక్క జాయింట్ డిక్లరేషన్ are ఏదైనా సంథింగ్ క్లెయిమ్ అనేది సో వాళ్ళు ఎఫ్ ఇంటర్ఫేస్లో అప్లోడ్ చేస్తారన్నమాట. ఓకేనా? అప్లోడ్ చేసిన తర్వాత ఆ లెటర్ రిజిస్టర్ అవుతుంది. అండ్ దాన్ని మరలా ఏంటంటే ఎవరైతే అథారిటీ ఉన్నారో సో వాళ్ళకి సెండ్ చేస్తారన్నమాట. అంటే కన్ఫర్మేషన్ కోసం సెండ్ చేస్తారు. ఇప్పుడు మీరు ఇప్పుడు ఎవరైనా ఒక అథారిటీ ద్వారా సైన్ చేయించారండి, సైన్ చేయించి ఈపీఎఫ్ఓకి సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసిన తర్వాత ఈపీఎఫ్ ఏంటి మరలా వాళ్ళకి ఏంటంటే లెటర్ పంపిస్తుంది, లేదా మెయిల్ ద్వారా కానివ్వండి, లేకపోతే వాళ్ళకి అడ్రస్ కానివ్వండి, ఏదైనా ఒక లెటర్ ఆర్ మెయిల్ పంపిస్తుంది అనమాట కన్ఫర్మేషన్ కోసం. వాళ్ళు కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మాత్రమే దీన్ని ఈపీఎఫ్ అనేది ప్రొసీడ్ చేస్తుంది, అంటే ప్రాసెస్ చేస్తుంది అనమాట. ఓకేనా? సో అదే క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇప్పుడు ఈ అథారిటీ సైన్ అన్నాం కదా, సో వాళ్ళు ఎవరు అనేది మనకి 6.15లో ఈ పారాలో క్లియర్గా మెన్షన్ చేశారు, అది మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది కదా. సో ఎవరైనా ఒక అథారిటీ సిగ్నేచర్ మనం చేయించుకొని ఈపీఎఫ్ ఆఫీస్లో సబ్మిట్ చేయొచ్చు. అది జాయింట్ డిక్లరేషన్ కానివ్వండి, లేకపోతే ఫైనల్ సెటిల్మెంట్ సంబంధించిన, అంటే ఈపీఎఫ్ సంబంధించిన ఫండ్ మనం రిలీజ్ చేసుకోవాలన్నా కానివ్వండి, అంటే కంపెనీ లేకపోతే. ఓకే, అయితే ఇప్పుడు మనము ఆ పారాని చూద్దాము. ఒకవేళ పారా 15లో చూద్దామండి. ఓకేనా, కిందకి స్క్రోల్ చేస్తాను. సో 6.15 అన్నారు కదా, అయితే ఇక్కడ మనకి 14లోనే ఇచ్చేసినట్టున్నారు క్లియర్గా, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్డేటెడ్ లిస్ట్ అని చెప్పేసి. సో వీటిలో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెజిస్ట్రేట్ని ఇచ్చారు. ఓకేనా? సో మెజిస్ట్రేట్ ద్వారా కానివ్వండి, లేదా ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ కానివ్వండి, పోస్టు అలాగే సబ్ పోస్ట్ మాస్టర్ కానివ్వండి, అలాగే ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఓకేనా, అలాగే మున్సిపాలిటీకి సంబంధించిన కార్పొరేషన్స్ కానివ్వండి, and member of central board of trustees కానివ్వండి, అలాగే regional committees employee provident fund సంబంధించిన వాళ్ళు కానివ్వండి, అలాగే బ్యాంక్ మేనేజర్ కానివ్వండి, అండ్ పంచాయతీ లెవెల్ హెడ్ కానివ్వండి, అలాగే పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, విఆర్ఓస్ కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి. సో ఎవరైనా, సో వీళ్ళ సిగ్నేచర్స్ మీరు చేయించి, ఓకేనా, ఒకవేళ కంపెనీ లేకపోతే వీళ్ళ సిగ్నేచర్లు చేయించి మనము ఆ యొక్క జాయింట్ డిక్లరేషన్ are ఏదైనా మనకి క్లెయిమ్ సంబంధించింది, ఫైన్ సెటిల్మెంట్ సంబంధించింది సబ్మిట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా, చూశారు కదా. సో వీళ్ళ సిగ్నేచర్ చేయించి మనం చేయించుకోవచ్చు అండి. మీకు చాలాసార్లు చెప్పాను, నన్ను కాంటాక్ట్ అయిన వాళ్ళకు కూడా ఈ విషయాన్ని అయితే మేము చెప్పాను. ఓకేనా. సో మీరు ఎవరైనా అంటే ఇప్పుడు మనకి హాస్పిటల్లో సివిల్ సర్జన్స్ ఉంటారు, సో వాళ్ళ చేత కూడా మీరు సైన్ చేయించి ఇవ్వచ్చు అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం ప్రాసెస్ చేయొచ్చు. మనకి ఈ యొక్క ఎస్ఓపిలో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు జాయింట్ డిక్లరేషన్లో. సో చూశారు కదా, ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి అన్న ఉద్దేశం చెప్తాను. నేను చాలామంది కాంటాక్ట్ అయ్యారు కాబట్టి సో ఈ విషయాన్ని మీకు క్లియర్గా ప్రూఫ్ ద్వారా చూపిస్తాను అనమాట. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా సంబంధించిన వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ పెయిడ్ సర్వీస్లో ఈ విషయాన్ని మీరు గమనించాలి. పెయిడ్ సర్వీస్ కావాలంటే కనుక నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే విషయాలు మీరు మళ్ళీ తీసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ఆప్షన్. Thank you for watching and Jai Hind.